హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూస్తే నాకు చాలా యూస్ అవుద్ది. ఎందుకంటే నేను నాది టైమింగ్ అనేది చాలా తగ్గిపోతుంది. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను, డిసెంబర్ నుంచి తగ్గుతూ వస్తుంది అనమాట. తగ్గిపోయి తగ్గిపోయి ఈ మధ్య ఒక వన్ మంత్ క్రితం అట్లా ఆగిపోయి పర్లేదు కొంచెం గ్రోత్ వస్తుంది అనగా మళ్ళీ ఇప్పుడు చాలా తగ్గిపోయింది అనమాట. ఎందుకు తగ్గుతుందో కూడా తెలియదు నాకు. యూట్యూబ్ గురించి అంతగా తెలియదు అనమాట. అంతా మన సొంత బ్రెయిన్ పెట్టి ఇదంతా కూడా తెలుసుకోవడానికి కూడా నాకు తెలియట్లేదు అనమాట. ఎలా తెలుసుకోవాలి ఏంటనేది. మా టైమింగ్ అయితే చాలా తగ్గిపోతుంది. వీడియో అయితే మీరు మొత్తం చూడడానికి ట్రై చేస్తే నాకు కొంచెం యూస్ అవుతుంది అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్ అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను. ఆది బ్లౌజ్, మనం ఆది బ్లౌజ్ తీసుకుంటాం కదా కస్టమర్స్, ఆ బ్లౌజు ఆదులు ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ అన్నీ కూడా నేను వివరంగా ఆ వీడియోలో చూపించాను. ఒకసారి అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ శారీ ఫాల్ కూడా స్టిచ్చింగ్ అయితే పెట్టాను. దాంట్లో మనం ఇంట్లో మిషన్ ఉండిద్ది కదా, కొంతమంది ఏమైనా పై కుట్లు వేసుకోవడానికి, చిన్న చిన్న అవన్నీ స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఉంటుంది కదా. అట్లా మిషన్ ఉండి మనం అన్ని బట్టలు బయట ఇచ్చేసి ఓన్లీ పై కుట్లు వేసుకోవడానికే కదా తీసుకొని అని అట్లా కుట్టుకోకుండా ఫాల్ మన ఫాల్ మనమే స్టిచ్ చేసుకుంటానికి చాలా టిప్స్ అయితే చెప్పాను. ఆ వీడియోలో చూడండి. అది కూడా నేను స్టిచ్చింగ్ చేస్తా మీకు మాట్లాడాను అనమాట లైవ్లో. అంటే లైవ్ కాదు, వీడియోలో. ఇప్పుడు నేను వాయిస్ చెప్తున్నా కదా, అట్లా కాకుండా లైవ్లోనే మాట్లాడి ఆ వీడియో పెట్టాను. అట్లా చేస్తేనే నాకు ఈ ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే దగ్గర ఏ పాయింట్ అయితే బాగుండిద్ది అనేది బాగుండిద్ది. కానీ మైక్ తీసుకుంటే కానీ నాకు అర్థం అట్లా చెప్పడానికి కుదరదు. ఇప్పుడు నా వాయిస్ ఫోన్ దగ్గర దాకా వెళ్ళదనమాట. అందుకని చెప్పేసి నేను ప్రతి ఒక్కటి కూడా స్టిచ్చింగ్ చేసేది కానీ ఏదైనా నేను వాయిస్ చెప్పుకు వాయిస్ చెప్పుకుంటున్నాను అనమాట. ముందు ముందు అట్లాంటి వీడియోస్ అయితే చెయ్యాలి. మీరు నా వీడియోస్ చూసి నాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్ కలిగేలాగా చేస్తే నాకు ఇంకా ఇంకా మంచి చేయాలని నాకు ఇంట్రెస్ట్ వచ్చిద్ది అనమాట. ఇంకా ఇప్పుడు ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో వచ్చేసి invisible piping. చాలా రోజుల నుంచి నేను ఈ piping స్టిచ్ చేయాలనుకుంటున్నాను, కానీ మనకెందుకు లబ్బా రిస్క్, మనకెందుకు మన మనకి ఇప్పుడు గడిచిపోతుంది కదా. ఇప్పుడు మా నేను వేసే piping పైపింగే మా సైడ్ చాలా తక్కువ అనమాట వేయించుకునేది.
నార్మల్ జాకెట్లు, లేదంటే నార్మల్ అంటే లైనింగ్ బ్లౌజులు ఉంటాయి కదా, మామూలుగా నెక్ హెమ్మింగ్ చేసుకోవటం అవన్నీ నార్మల్ జాకెట్లు, లేదంటే మనకి ఉంటాయి కదా మోడల్స్ మోడల్స్ అయితే ఎక్కువ స్టిచ్ చేస్తాను అనమాట. మంచి మంచి బ్లౌజులు వస్తుంటాయి, వాటికి మోడల్స్, లేదంటే నార్మల్గా కుట్టించుకుంటారు. ఇవి రెండే. కానీ ఇట్లా piping అనేది ఈ మధ్య కొంచెం ట్రెండింగ్లో ఉంది. అందుట్లో invisible piping అయితే అసలు వీడియో తీ వీడియో మనం యూట్యూబ్ ఆన్ చేస్తే ఒకటి రెండు అన్నా కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారన్నా ట్రై చేద్దాం అనుకుంటాను, ఎప్పటికప్పుడు మనకు వద్దులే రిస్క్ ఎందుకు, మళ్ళీ కుదరదేమోనని. ఈ బ్లౌజ్ అయితే నాది కాబట్టి నేను ఇప్పుడు నా దానికి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో అనమాట. ఫస్ట్ క్రాస్ ముక్కలు కట్ చేసుకున్నాను కదా, నేను ఇది స్టార్ట్ చేసేటప్పుడు స్టార్ట్ చేయడానికి కూడా చాలా ఆలోచించాను అనమాట. దేనికి లేనిపోయిన రిస్క్, బాగా కుదరదేమోనని. అలా అస్సలు అనుకోకూడదని నాకు ఇది స్టిచ్చింగ్ చేసాక అనిపించింది. ఫస్ట్ అయితే మాత్రం క్రాస్ ముక్కలు మనకి piping ఎలా వేసుకుంటాం, క్రాస్ ముక్కలు అలానే తీసుకున్నాం, వన్ ఇంచ్ కానీ లేదా ఒకటి పావు ఇంచు కానీ అట్లాగా. ఈ piping క్లాత్ కూడా వచ్చేసి నేను హాఫ్ పట్టును తీసుకున్నాను అనమాట. అది కూడా నేను ఫాల్ స్టిచ్చింగ్ చేసే దాంట్లో చూపించాను. ఈ దీన్ని క్రాస్ ముక్కలన్నీ జాయింట్ చేసుకున్నాక మనకి piping థ్రెడ్ అయితే ఏది ఉందో దాన్ని ఈ మడత లోపల పెట్టేసేసి సింగిల్ పాదంతో ఒక కుట్టు అయితే వేసుకున్నా. మనం నెక్ తీసుకున్నాం కదా, నెక్కుకి దాన్ని అటాచ్ చేసాము. పావించి ఖర్చే ఉండాలి, ఎక్కువ ఖర్చు ఉందంటే ఇప్పుడు మనం నెక్ తీసుకున్నది ఎక్కువ ఖర్చుకి వెళ్ళిపోద్ది అనమాట. అంటే మళ్ళీ మనం నెక్ కూడా కట్ చేస్తే నెక్ అనేది వెడల్పు అయిపోద్ది. అట్లా కాకుండా పావించి ఖర్చుతోనే తీసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చు ఉంటే కట్ చేసేసుకోండి, నేనైతే అలానే చేశాను. కట్ చేసుకొని ఎవరైనా నా వీడియోస్ ఫాలో అయితే చెప్తున్నాను అనమాట. నేను దీని గురించి డీటెయిల్గా ఇంకొక వీడియో అయితే చేస్తాను, మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటనేది. మీరు నాకు కామెంట్ చేయకపోయినా ఒక వీడియో అయితే చేస్తానన్నమాట. ప్రస్తుతానికైతే నేను ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నాను కాబట్టి మీకైతే చూపిస్తున్నాను. ఫస్ట్ నెక్కి లైనింగ్ క్లాత్కి నెక్కి అటాచ్ చేసేసుకున్నాను. అటాచ్ చేసుకొని ఆ లైనింగ్ అనేది మళ్ళీ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం కుట్టేసుకున్నాం కదా లైనింగ్ మీద, ఆ లైనింగ్ ఆ కుట్టు మీదే ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ పెట్టి కుట్టాం కదా, ఆ కుట్టు మీదే రావాలన్నమాట. ఆ కుట్టు అయితే అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చిద్ది. నేనైతే కొంచెం భయం భయంగానే స్టిచ్చింగ్ చేశాను. ఎప్పుడైనా నేను మా మంచి క్లాతుల మీదే ట్రై చేస్తాను అనమాట. ఏదైనా కొత్త ట్రై చేయాలంటే ప్రత్యేకంగా దానికి వేరే వేస్ట్ క్లాత్లు అలా ఏం చేయవచ్చు. మీరు ఎవరైనా ట్రై చేసేటట్టయితే ఒక అంటే మీరంటే కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేసేటట్టయితే బిగినర్స్ ఉంటారు కదా, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, ఏదన్నా వేస్ట్ క్లాత్ మీద కట్ ట్రై చేసి తర్వాత దీని మీద ఒరిజినల్ క్లాత్ మీద మంచి క్లాత్ మీద ట్రై చేయండి. ఇప్పుడు నెక్కు కుట్టుకున్నాక నెక్ అంతా కట్ చేసేసి చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకున్నా. ఇక చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నేను భయపడినట్టయితే మాత్రం కాదు, చాలా బాగా వచ్చింది. కాకపోతే దీనికి మనకి సింగిల్ పాదం ఉంటే మాత్రం ఈజీయే, డబుల్ పాదం మీద అయితే మాత్రం కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే నేను ట్రై చేశాను, ఇప్పుడు ఈ బ్లౌజ్ మీద కూడా స్టార్టింగ్లో ట్రై చేశాను, కానీ అంత కరెక్ట్గా రావట్లేదు. సింగిల్ పాదం మీదే పెట్టి కుట్టాను అనమాట. ఇక పైనుంచి మళ్ళీ లైనింగ్ మీద ఇటు పక్క ఖర్చు అటుకు పెట్టుకోవాలన్నమాట. లైనింగ్ వైపుకి లోపల ఖర్చు ఉండిద్ది కదా, అది పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను పైనుంచి. నెక్ స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇది ఇట్లా స్ట్రైట్గా లాగి కాకుండా వంపుగానే ఉండి కొంచెం కొంచెం స్టిచ్ చేసుకుంటే బాగా వచ్చింది. అసలు నాకు బాగా నచ్చింది అనమాట ఈ బ్లౌజ్ కూడా. మెడ కూడా సాగలేదు. మామూలుగా అయితే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడే కొన్ని క్లాతులు జాయింట్ చేసేటప్పుడు సాగుతాయి అన్నమాట. ఇదైతే సాగలేదు, చక్కగా ఉందన్నమాట. మనం ఎలాగైతే తీసుకున్నామో నెక్కు అలానే ఉంది. ఎందుకంటే ఫస్టే మనం థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ చేసాం కదా, ఆ థ్రెడ్ అనేది సాగకుండా ఉంచిద్ది అనమాట. ఇప్పుడు పైనుంచి ఇంకో స్టిచ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను డబల్ స్టిచ్ చేసుకుంటాను. నెక్ స్టిచ్ చేయడం చాలా ఈజీ అని, పైప్ ఈ invisible piping చాలా ఈజీయే. నేను ఇది హ్యాండ్స్కి వేసాను, ఫ్రంట్ నెక్కి కూడా సేమ్ ఇంతే స్టిచ్ చేశాను అనమాట. నేను స్టార్ట్ చేసేటప్పుడు ఏమనుకున్నానంటే, మనం ఫస్ట్ టైం కదా స్టార్ట్ చేసింది, బ్యాక్ వర్క్ వేసుకుందాంలే, ఫ్రంట్ అవన్నీ ఎందుకు అని చెప్పి అనుకున్నాను. ఇది ఈజీ అనిపించింది నాకు. ఇంకా లోపల ఖర్చు కనిపించదు మనకి. ఎమ్మింగ్ చాలామంది piping వేసినా కూడా ఎమ్మింగ్ అడుగుతుంటారు. ఇట్లా స్టిచ్ చేసామంటే ఎమ్మింగ్ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే వాళ్ళకి బయట క్లాత్ కనిపించదు, లోపల కుట్టు ఉండిద్ది కదా, పైన వచ్చేసే కుట్టు. అగో చూడండి ఎంత చక్కగా నీట్గా కుదిరిందో. piping అనేది కూడా చాలా ఫస్ట్ టైం అయినా అయినా కూడా ఎంతో చక్కగా వచ్చింది. నెక్ కూడా చూసారా, వెడల్పు కానీ అట్లా ఏం లేకుండా కరెక్ట్గా వచ్చిందనమాట. మనం స్టిచ్ చేసేటప్పుడే ఆ నెక్ కూడా రౌండ్గా అట్లా రావటానికి స్టిచ్చింగ్లోనే ఉండిద్ది అనమాట. మన కటింగ్కి ఆల్రెడీ వచ్చిద్ది. ఇదనమాట స్టిచ్చింగ్ చేసాక చూసారు కదా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫస్ట్ టైం స్టిచ్ చేసినా కూడా చక్కగా వచ్చిందనమాట. మనకి ఫస్ట్ టైం చేసినట్టే అనిపించట్లేదు నాకైతే మాత్రం. బాగుంది కదా. అటు సైడ్ చూసినా ఇటు సైడ్ చూసినా ఒకేలాగా అనిపిస్తుంది. బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత ఇక చూడండి హ్యాండ్స్కి కానీ బ్యాక్ నెక్కి కానీ ఫ్రంట్. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇక చూడండి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మొత్తం invisible piping వేసాను. ఇక్కడ థ్రెడ్స్ వేయలేదన్నమాట. బ్యాక్ నేను మామూలుగా స్టార్టింగ్లో థ్రెడ్ వేసుకుందాం థ్రెడ్ వేసుకుందాం డీప్ నెక్ పెడితే చాలామంది